Audio Jungle.
నమస్కారం. ఈరోజు మా ముప్పై ఒకటో వార్డు దక్షిణ నియోజకవర్గంలో మా అధ్యక్షులు బాపు ఆనంద్ గారు నిన్న పేషెంట్ని ఇలాగ మేడ మించి పడిపోయి ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసు కూడా కుర్రోడు, పెళ్లి కాని కుర్రోడు, స్పైనల్ కార్డు నాలుగు దిక్కుల ఫ్రాక్చర్స్ అయ్యిందన్నమాట. కేజీహెచ్ డాక్టర్స్తో మాట్లాడడం జరిగింది, అలాగే అపోలో హాస్పిటల్స్ కూడా మాట్లాడడం జరిగింది. ఫోర్ ఫ్రాక్చర్స్ ఉన్నాయి కాబట్టి ఎంత మనం స్టీల్ వేస్ట్ చేసినా సరే అది సక్సెస్ కాదు, దాన్ని అలాగా ఉంచి ఒక రెండు నెలలు హీలింగ్ అయిపోతుంది అని చెప్పేసి వాళ్ళేమో దాని తగ్గ ట్యాబ్లెట్స్ అవి ఇచ్చాము అని చెప్పేసి చెప్పడం జరిగిందన్నమాట. సో అందుకనే ఈరోజేమో పరామర్శించడానికి వచ్చాం. ఒడిసిల నాగరాజు ఆ అబ్బాయి పేరు. వాళ్ళ అమ్మేమో ఇంటి పనులు చేసుకుంటూ ఉంటుంది. కొడుకుని ఏడు సంవత్సరాలు ఉండేటప్పుడు ఇక్కడ పట్టుకొని వచ్చి ఒక కూతురు, ఈ కుర్రవాడు పాపం పేదరికంలో ఉండే వాళ్ళకి కష్టం అనేది తెలిస్తే మాత్రం తప్పకుండా మా వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడు ముందుంటుంది అని మేము ఎప్పుడు తెలియజేస్తాం. మేము గవర్నమెంట్లో ఉన్నా లేకపోయినా కానీ మా కబురు చేస్తూ వస్తాం. అందుకే ఈరోజు ఒక పదివేలు కూడా దాన్ని సాయం చేయడం జరిగింది. తప్పకుండా మళ్ళీ ఆ కుర్రోడు లేచి పరిగెట్టేంత వరకు కూడా మా సహాయం ఎప్పుడు కూడా ఇంటికి ఉంటుందని చెప్పేసి నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
ముప్పై ఒకటో వార్డులో నాగరాజు అనే యువకుడు మేడ మించి పడిపోవడం జరిగింది గత నెల రోజుల కిందట. తర్వాత కేహెచ్లో జాయిన్ చేసాం. జాయిన్ చేసిన తర్వాత ఎమ్మెల్యే గారి దక్షిణ మాజీ ఎమ్మెల్యే అయిన వాసుపల్లి గణేష్ కుమార్ గారు తెలియపరచడంతో వెంటనే హాస్పిటల్కి పంపించి యోగక్షేమాలు తెలుసుకున్నారు. కానీ కుర్రవాడికి వెన్నుముక దగ్గర నుంచి పెద్ద గాయం జరగడం అయింది. తర్వాత తల్లిదండ్రులు వాసుపల్లి గణేష్ కుమార్ గారిని ఆశ్రయించగానే అపోలో హాస్పిటల్ అలాగే సెవెన్ హిల్స్ హాస్పిటల్ డాక్టర్లతో కూడా మాట్లాడి ఆ కుర్రవాడికి నాలుగు నెలలు బెడ్ రెస్ట్ ఉండాలి, ఆ తర్వాత ఏమైనా ఆపరేషన్ చేయాలి, లేదంటే ఫ్యూచర్లో ప్రమాదం ఉందనే ఉద్దేశంతో ఈరోజు అతను ఆ నాగరాజు గారి ఇంటికి వచ్చి ఆయనకి పదివేల రూపాయలు ధన సాయం ఇచ్చారు. అలాగే ఎవరికి ఆపదలో ఉన్నా సరే పార్టీలకు అతీతంగా ముందొచ్చి సాయం చేసే వ్యక్తి ఎవరు ఉన్నారంటే వాసుపల్లి గణేష్ కుమార్ గారు. అటువంటి వ్యక్తి వెనకాతలు తిరగడం మాకు ఎంతో గర్వకారంగా ఉంది. కనుక గణేష్ కుమార్ గారు మరింత కార్యక్రమాలు ఇలాగే ప్రజలకి అందుబాటులో ఉండి మంచి కార్యక్రమాలు చేయాలని, మళ్ళీ అతన్ని మేము ఒక ఉన్నత పదవుల్లో చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.